జీసస్ ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
Praise the Lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లరా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరం. ఈ పూట దేవుని వాగ్దాన మాటతో మీ ముందుకు రావటం జరిగిందండి. ఏమిటి ఈ దినం దేవుని మాట అని దేవుని పరిశుద్ధ గ్రంథం మనం చూస్తే పిల్లరా చూడండి, మరి అద్భుతమైన జ్ఞానం పొంది దేవుని చేత ఏమండి రాజుగా పరిపాలించిన ఏమండి మంచి జ్ఞానవంతుడు అని చెప్పుకోవచ్చు సొలొమోను రాజు గారు. చూద్దామా ఆయన ద్వారా దేవుడు సెలవిచ్చిన మాట. ప్రసంగి గ్రంథము ఒకటవ అధ్యాయము పద్నాలుగో వాక్యాన్ని చదువుతున్నాను. అక్కడ అక్కడ ఇలా రాయబడింది పిల్లరా, సూర్యుని క్రింద జరుగుతున్న క్రియలన్నిటినీ నేను చూచి తిని అవి అన్నీయు వ్యర్థములే అని ఒకడు గాలికి ప్రయాసపడినట్లున్నవి. పిల్లరా మళ్ళా చదువుతున్నాను. ఈ రెండు మాటల్లో ఓ ఉన్నతమైన ఉద్దేశాన్ని దేవుడు దాచి ఉంచాడు. ఎందుకని చూడండి, చదువుతున్నాను. సూర్యుని క్రింద పడుచున్న సూర్యుని కింద జరుగుచున్న క్రియలన్నీ నేను చూచి తిని అవన్నీ వ్యర్థములే, అవన్నీ ఒకడు గాలికి ప్రయాసపడినట్లున్నవి అన్న మాటలు మనం చదువుతున్నాం. పిల్లరా, ఈ ప్రసంగి భక్తుడు రాస్తూ పలికిన అద్భుత మాటలను మనం చూస్తున్నాం. ఇక్కడ ఆయన అన్న ఒక మంచి మాటే అని చెప్పాలి, మంచి మాటే అనాలి. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో ఏది వ్యర్థమైంది కానీ, ఏది పనికిరాంది కానీ, ఏది నిష్ప్రయోజనమైనది కానీ బైబిల్ గ్రంథంలో రాయబడదు. దేవునికి స్తోత్ర. ఎందుకంటే ఆ గ్రంథం పేరే పరిశుద్ధ గ్రంథం అన్నాడు. అంటే అందులో ఏదన్నా ఉన్నాయి అంటే అవి మనం విని చూసి చదివి నేర్చుకొని ఇతరులకు మాదిరిగా మనం ఉండాలన్నది, సరిచేసుకుంటూ దేవుని ఎదుట నిలబడాలన్నది దేవుని మహా ఉద్దేశం. ఇక్కడ ఒకడు ఎంత ప్రయాసపడినా గాలికి ప్రయాసపడినట్టే అయితే ఇదిగో సూర్యుడి కిరణ్ అంటే భూమే కదండి ఉంది, ఈ భూమి మీద పడేదంతా వ్యర్థము అన్నాడు. దీన్ని మనం ఆలోచిస్తే పిల్లరా, మరి ఇదంతా వ్యర్థమని ప్రసంగి గారు అన్నారు. మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఏమంటున్నారు? ఏమండి, ఏ నరుడిని నేను వ్యర్థంగా సృజించలేదు, ఏ జీవరాశిని వ్యర్థంగా సృజించలేదు, ఏ గడ్డిపోసతో సహా సకల కోట్ల వృక్షాలను నేను వ్యర్థంగా చేయలేదు అని బైబిల్ గ్రంథంలో తేటగా మనకుంది. ఏదైనాను ఆయన లేకుండా కలగలేదు, ఇవన్నీ క్రీస్తు మూలముగా కలిగను అని వాక్య ఆధారాలు మనకున్నాయి. అయితే ఇక్కడ ప్రసంగి ఏమంటున్నాడు?
సూర్యుని కింద జరిగేదంతయు వ్యర్థమే, ఒకడు గాలికి ప్రయాసపడినట్లే, ప్రతిఫలం ఏమీ లేదు అని ప్రసంగి అంటున్నాడు. అయితే ఈ మాటను మనం గమనించి చూస్తే పిల్లరా, ఒక మాట మీకు పరిచయం చేస్తాను. మీరు కూడా అనొచ్చు, నిజమే కదా, ఆ మాట రాయబడి ఉంది ప్రసంగ గ్రంథంలో. నిజమే, వాస్తవానికి వాస్తవాలు రాయబడి ఉన్నాయి. అయితే మీకు ఒక మాట పరిచయం చేస్తాను చూడండి. ఒక సందర్భంలో మన గురించి మనమే, నీ గురించి నువ్వే ఇలా మాట్లాడతావు. ఎలా అంటే, అబ్బా ఏమైందోరా, నా జీవితం అంతా పాడైంది, అసలు నేను ఎందుకు బ్రతకటం, నేను ఎందుకు ఉండటం, నేను ఎవ్వరికీ ప్రయోజనం లేదు, అసలు కనీసం నా బిడ్డలకు కూడా నేను ఉపయోగకరంగా వాళ్ళకి సంతోషకరంగా నేను ఉండట్లేదు అన్న మాటలు, నీ నోటితో నువ్వు పలికిన మాటలు, నువ్వు కళ్ళార చెవలార విన్న మాటలు నీ మనసులో బోలెడన్ని ఉన్నాయి. ఇప్పుడు ఆలోచించండి, ఎందుకు పనికిరాని నేను అన్నావు కదా, బాధ్యతగా బిడ్డలను పెంచావు, బాధ్యతగా వివాహాలు చేసావు, బాధ్యతగా వాళ్ళకి కావలసిన ఏమండి నీ కష్టార్జితంలో ఉన్నదే తులం పొలం ఇల్లు ఏదో ఒకటి పంచిపెట్టావు. ఇప్పుడు వారు వారి వాళ్ళ అత్తమామల కాడ వాళ్ళ ఫ్రెండ్స్ కాడ ఏం చెప్తారో తెలుసా? ఏమండి, మా తండ్రి ఉన్నంతలో మాకు సహాయం చేశాడు, ఇదిగో ఇలా మేము ఇంతవరకు చదవటానికి సహాయం చేశారు, ఇదిగో మేము ఇట్లా చదువుకున్నాం, ఉద్యోగం చేస్తున్నాం అని ఖచ్చితంగా తల్లిదండ్రుల గురించి చెప్తారు. నేను అంటాను, ప్రసంగ భక్తుడు ఆ రోజుల్లో అంతా వ్యర్థం అన్నాడని బైబిల్ గ్రంథం వ్యర్థం కాదు, కానీ దేవుని మాట ఎప్పుడు శూన్యం కాదు కదా. మరి నువ్వు అన్నావు కదా, మరి నేనన్నాను కదా. ఆ బాధని, ఆ పరిస్థితిని, అక్కడున్న ఆ ఆ పరిస్థితి క్లైమేట్ని బట్టి మనం మాట్లాడతాం కదా. అప్పుడు మనం వ్యర్థమేనా, లేదంటే ఆ మాట పలికిన నువ్వు ఎందుకు పనికిరావా? మరి ఇవన్నీ ఎవరు చేశారు? నువ్వే కదా. ఆలోచించు. అలాగునే ప్రసంగి గ్రంథంలో దాని సందర్భాన్ని బట్టి ప్రసంగ భక్తుడు అంటాడు, నేను ఇంతమంది పనులను సంపాదించుకున్నాను, ఇంత జ్ఞానం కలిగి ఉన్నాను, ఇంత పట్టణం కట్టాను, ఇన్ని ప్రజలకి రాజుగా పరిపాలిస్తున్నాను, కానీ దాని ఫలితం శూన్యమే అని ఎందుకు అన్నాడంటే, ఇదిగో నేను ఇన్ని చేసినా కానీ క్రీస్తునందు ఒక ప్రయాస, క్రీస్తునందు మారు మనసు, క్రీస్తునందు ఒక నిరీక్షణ నాకు లేకపోతే వ్యర్థమే అన్న మాటని మనం నేడు ప్రభువైన యేసు క్రీస్తుని చూసి తెలుసుకోవచ్చు. హల్లెలూయా. మీరు అనుకోవచ్చు, ఏంటి పాస్టర్ గారు వాగ్దానం చెప్పాలి కదా, మరి ఇదంతా చెప్తున్నాడు ఏంటి అని. పిల్లరా, ఈ మాట కూడా వాగ్దానమే. ఆలోచించండి, సూర్యుని కింద వ్యర్థము అంటే దాని అర్థము పిల్లరా, మనంతట సొంత స్వభావంతో ఏదైతే నువ్వు ఆలోచిస్తావో అది వ్యర్థం.
క్రీస్తునందు నువ్వు పడే ప్రయాసంతా ఫలం విఫలం కాదు, సఫలమవుతుంది. దానికి ఫలం నీకు లభిస్తుంది. ఆ మాట ప్రసంగ భక్తుడు అంటాడు. సరే, ప్రసంగ భక్తుడు పలికినంత వ్యర్థమైతే లాస్ట్లో ఆయన పొరపాటు సరిచేసుకున్నప్పుడు క్రీస్తునందు పడిన పశ్చాత్తాపాన్ని బట్టి దేవుడు ఆయన మరలా ఆశీర్వాదకరంగా నడిపించినని మనం చదువుతాం. మరి అప్పుడు అప్పుడు ప్రసంగ భక్తుడే వ్యర్థం అంటారా? సరే, ఆలోచించండి. అందుకే అంటున్నాడు, ఎందుకు వ్యర్థం అన్నాడంటే తనకు ఎదురైన పరిస్థితులన్నిటినీ తన మనసును ఉంచుకొని తన మనసు బద్దలైపోయిన సమస్య పరిష్కార పరిస్థితులలో ఆ మాటలు మాట్లాడినట్లు మనం అర్థం చేసుకోవచ్చు. అలాగునే పిల్లరా, నీ జీవితంలో బహుశా క్రీస్తు లేకుండా చాలా రోజులు గడుస్తుంటాయేమో కానీ ఆ రోజులన్నింటినీ ముందున్న రోజులకి జతపరిచి, ప్రభా ఈ రోజు ఇలా బ్రతికాను, ఈ రోజు నీ కోసం ఇంత కష్టపడుతున్నాను, ఉపవసిస్తున్నాను, ప్రార్థన చేస్తున్నాను, మా సేవకుల కోసం, సంఘం కోసం, అయ్యా ఇంకా మారు మనసు లేని వారి కోసం ప్రార్థిస్తాను, చదువుతున్న యవ్వన బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాను, అయ్యా ఇదిగో రోగుల్లో ఉన్నారు, స్వస్థత లేక హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు, మందులు వేసుకుంటున్నారే కానీ వేలకు వేలు రూపాయలు ఖర్చు అవుతున్నాయి కానీ కుటుంబాలలో శరీరాలలో నెమ్మది లేదు ప్రభువా, వాళ్ళు స్వస్థత కావాలని ఉపవసించి ప్రార్థన చేయటంలో ఏది వ్యర్థం కాదు. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకని అంటే ఆనాడు మన ప్రభు నెరక ముందు చేసినంత వ్యర్థమని నీకు నాకు తెలిసినప్పుడు, ఈరోజు చేసేదంత వ్యర్థం కాదని మనకు అర్థమైనప్పుడు, మరి ప్రసంగి భక్తుడు గారి అనగా సొలొమోను రాజు గారి స్థితిగతులలో పలికిన పదాలను కూడా మనం గమనించవచ్చు కదా. ఆలోచిద్దాం. ఈ పూట వాగ్దానం దేవుడు సెలవిస్తున్న మాట ఏంటో తెలుసా? ఒకప్పుడు వ్యర్థమైంది, వ్యర్థమైందంత అర్థమయ్యేలాగా చేస్తాడన్నది దేవుని మాట. మీకు ఒక మాట పరిచయం చేస్తాను. ఫస్ట్లో అందరం బంధువులు అనుకున్నాం, అందరూ త్రోసేసారు. ఓమో వీడికి అప్పులు ఎక్కువనో, రోగాలు ఎక్కువనో, వీడికి ఎంత మా పిల్లలది ఇవ్వాల్సి వస్తుంది, నా ఆస్తి ఇవ్వాల్సి వస్తుంది అని త్రోసేసిన వాళ్ళు లేకపోలేదు కదా. అయితే క్రీస్తు నమ్ముకున్న తర్వాత అందరూ వదిలేశారు. మరలా వ్యర్థం వ్యర్థం అన్నదాన్ని అంతా ప్రభు నామములో ఎంతమంది బంధువులు నీ వద్దకు రాలేదు, ఎంతమంది స్నేహితులు నిన్ను ఆదరి నువ్వు ఆదరించలేదు, నీ సొంత వారే నువ్వు కాదు పో అన్నవారే పిల్లరా నీ వద్దకి రాగా నువ్వు సంతోషించి హక్కును చేర్చుకున్న రోజులు లేవా? అవి ఒకప్పుడు వ్యర్థం, ఇప్పుడు ఉపయోగం. క్రీస్తునందు ఏమండి ప్రసంగ భక్తుడు చెప్పేది కూడా అదే. ఒకప్పుడు వ్యర్థమే సూర్యుని కింద, ఈరోజు సూర్యుని కింద మారు మనసు కలిగి ప్రభు కోసం ప్రయాసపడే నువ్వు విఫలము కాదు సఫలమవుతావని ఈ పూట దేవుని వాగ్దానపు మాటగా మనం చూస్తున్నాం. ఆలోచిద్దాం. ప్రసంగ భక్తుడు అక్షరార్థాన్ని బట్టి విఫలమవుతాము లేదా ఆత్మానుసారం బట్టి సఫలమవుతాము.
నిర్ణయం నీదని ఈ పూట వాగ్దానంగా దేవుని మాట సెలవిస్తుంది. ఆలోచించు, ప్రార్థించు, సఫలమై వర్ధిల్లుదువుగాక. అట్టి కృప ప్రభు దయచేయగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు ప్రభా. ప్రసంగి భక్తుడి ద్వారా మీరు సెలవిచ్చిన ఈ ప్రసంగి గ్రంథంలో నాయన సూర్యుని క్రింద ఒకని ప్రయాస వ్యర్థం అన్న మాటలు మేము విన్నాం, నిజం. అయితే అది ఆ కాల పరిమితిను, అప్పుడున్న పరిస్థితిని బట్టి సొలొమోను పలికాడు అన్న విషయాన్ని చాలా తెల్ల తేటగా బైబిల్ గ్రంథంలో మా కొరకు మీరు ఉంచారు. అయితే ఈ పూట ఎవ్వరి కష్టం వ్యర్థం కాదు, ఎవరి ప్రయాస వ్యర్థం కాదని మీరు సెలవిస్తున్నారు. సమస్తం కొరకు నేను వచ్చాను, మీ కొరకే చేస్తున్నాను, చేపిస్తాను అన్నావు దేవా, నీకు స్తోత్రాలు. తండ్రి, నా నీ ప్రియ పిల్లలను దర్శించి దీవించమని, మీరు మహిమ తెచ్చుకున్నామని పరిశుద్ధుడైన యేసు నామంలో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. God bless.